Nellore నగరంలోని 46వ డివిజన్లో నగర ఇన్ఛార్జ్ మాజీ మంత్రి ponguru narayana పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక నేతలు, కార్యకర్తలు narayana దంపతులను శాలువాలు, పుష్పమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గడప గడపకు వెళ్లిన narayana ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని ప్రజలను ఆయన కోరారు. విద్యార్థులతో సరదాగా ముచ్చటిస్తూ మంచిగా చదువుకోవాలని సూచించారు. స్థానిక శ్రీ మహాలక్ష్మి దేవస్థానంలో మాజీ మంత్రి narayana దంపతులు ప్రత్యేక పూజలు జరిపారు. గోత్రనామాలతో అర్చన చేసిన వేద పండితులు అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా narayana మాట్లాడుతూ గతంలో జరిగిన అభివృద్ధిని ప్రజలు గుర్తుపెట్టుకోవడం ఆనందంగా ఉందన్నారు. అధికారంలోకి రాగానే పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చినట్లు వెల్లడించారు. కటారిపాలెంలో కళ్యాణ మండపం నిర్మించాలని పేదలు కోరగా హామీ ఇచ్చినట్లు స్పష్టం చేశారు. 2024లో అఖండ మెజారిటీతో టీడీపీ గెలవడం ఖాయమన్న ఆయన ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలండి. విజయదశమి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నేను 46వ డివిజన్లో 121వ బూత్లో అమ్మవారిని దర్శించుకొని అక్కడి నుంచి 122, 125 బూతుల్లో ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో యాక్చువల్గా అనేక మందిని కలవటం జరిగింది. అయితే నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ పోయినా వాళ్ళు ఒకటే అంటున్నారు, సార్ నెల్లూరు నగరాన్ని మీరు ఎంతో అభివృద్ధి చేశారు, ఇంత అభివృద్ధి ఎవరు చేయలేదనే మాట వాళ్ళ నోటి గుండా వస్తుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు నగరానికి ఒక రూపురేఖలు తెచ్చాననే ఆనందం ఒక మనిషికి అంతకంటే ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఏరియాకు పోయినా ఆ ఏరియాలో ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్తే అక్కడికక్కడికే అధికారులకు ఆదేశించడం, ఫండ్స్ లేవంటే అప్పటికప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, ఫండ్స్ని తెప్పించడం ఇవన్నీ జరిగింది. మీకు ఉదాహరణకి ఇప్పుడు ఎక్కడైతే మనం ఉన్నామో ఆ డివిజన్లో అప్పుడు మంత్రిగా ఉండేటప్పుడు తిరిగాను. తిరిగినప్పుడు ఇక్కడ ఉన్న ఆ స్లమ్ ఏరియా వాళ్ళు, దాని పేరు ఏం పేరు ఏరియా కటారిపాలెం ఒక స్లమ్ లోపల ఉంది. ఆడే పోయినప్పుడు వాళ్ళు అడిగారు, సార్ మాకు ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏదైనా చేసుకోవాలంటే మేము చేసుకునే స్థితిలో లేము, మాకు ఒక చిన్న కళ్యాణ మండపం లాంటిది కానీ ఏదన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుందని అడిగారు. అప్పటికప్పుడు అధికారులు అడిగాను, ఏదైనా ఖాళీ స్థలం ఉందంటే ఇప్పుడు ఈ ఖాళీ స్థలాన్ని చూపించారు. ఈ ఖాళీ స్థలాన్ని పక్కనున్న ఖాళీ స్థలాన్ని ఆ రోజు చూపించడం జరిగింది. అప్పుడు ఇది సుందర్ మహల్ కదా, సుందర్ డీలక్స్ పక్కనే ఒక చిన్న ఒక సులభ కాంప్లెక్స్ పెట్టి ఒక ఖాళీ స్థలం ఉంది, దాని పక్కన ఉంది అని చెప్తే అప్పటికప్పుడు రావటం చూడటం, అప్పటికప్పుడే అధికారులను ఆదేశించాను. ఆదేశించి ఇక్కడ కట్టమన్నాను. కట్టమంటే వాళ్ళు వెంటనే దాన్ని టెండర్లు పిలిచి అంతా ప్రాసెస్ చేశారు. కట్టడం కూడా యాక్చువల్గా మంచి ఫౌండేషన్ వేసి గ్రౌండ్ ఫ్లోర్కి కాలమ్స్ వరకు రైజ్ చేశారు. అయితే ఈ 4.5 సంవత్సరాలు దాన్ని మళ్ళీ వాడు ఎలక్షన్ రావటం ఆగిపోవటం జరిగినప్పుడు అది యాక్చువల్గా ఆగిపోయింది. దాన్ని కానీ ఇప్పుడు ఉన్న నాయకులు కంప్లీట్ చేస్తే సంతోషిస్తా ఖచ్చితంగా. వాళ్ళు కానీ వాళ్ళు కంప్లీట్ చేసినా ఖచ్చితంగా నేను కూడా సంతోషిస్తా వాళ్ళతోటే. లేదంటే రాబోయేది 2024లో తెలుగుదేశం పార్టీ రాగానే ఇమ్మీడియట్గా ఏదైతే ఇక్కడ ఉందో దాన్ని ఒక 6 మంత్స్లో are 3 మంత్స్లో అది అధికారులు చెప్పేదాన్ని బట్టి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇది కంప్లీట్ చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. Thank you.